చెప్పండి అన్న.
నేను మీకు పెద్ద ఫ్యాన్ అన్న, ఉన్నట్టు మాట్లాడతారన్న.
thank you అన్న.
మీరు ఎట్లయితే బైబిల్, ఖురాన్, భగవద్గీత అని చెప్పారో నిజంగా ఎవరు చెప్తారో లే తెలీదు.
thank you అన్న.
ఈ జర్నలిజం కూడా అందరికీ ఒక ఛానల్ కమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారన్న. ఇది కరెక్ట్ అనిపించట్లే అన్న. పాలన కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 9th case అన్నప్పుడు వేయలేదు, పింఛను టైంకి రాలేదు, ఏది లేదన్న సరే టైంకు. అసలు ఇప్పుడు ఏందన్నా మన పరిస్థితి, ఎందుకు వేసినామో అనిపిస్తుందన్న. ఇప్పుడు ఇదే రానా మనం అనుకున్న తెలంగాణ.
ఇప్పటి వరకైతే వాళ్ళ పరిపాలన నచ్చినట్టు చెప్తారు.
ఇట్లయితే కరెక్ట్ కాదన్న, మేము మంచిగా అనిపించట్లేదన్న. బస్సులలో వెళ్దాం అంటే బస్సులు పోతాం.
అంటే మీరు గతంలో ఏమన్నా అంటే కాంగ్రెస్కు సపోర్ట్ చేసిరా?
కాంగ్రెస్ సపోర్ట్ తెలంగాణ తెచ్చుకున్నందుకు టీఆర్ఎస్ ని గెలిపించినాం, ఇప్పుడు ఇచ్చినందుకు తెలంగాణకి వేయాలనిపించి వేసినామన్న అందరము. మళ్ళీ అది కూడా న్యాయమే అనిపించింది అన్న. తెలంగాణ కొట్లాడి తెచ్చినందుకు బాబు గారిని గెలిపించుకున్న కేసీఆర్కి వేసినాం, మళ్ళీ ఇచ్చినందుకు సోనియమ్మ కూడా గెలిపించాలి అన్నట్టు గెలిపించినాం అన్న.
ఓకే, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అన్న? కేసీఆర్ ఉంటే బాగుండు అనిపిస్తుందా, లేకపోతే వీళ్ళ పాలనే ఉండాలనిపిస్తుందా?
తప్పకుండా మళ్ళా రావాలన్న. ఇది అసలు ఏ దానికి ఏం సరిగా లేవన్న. వాటర్ సరిగా రావట్లేదు, కరెంటు బిల్లు మళ్ళీ పెరుగుతూనే ఉన్నది. ఏదానికి కరెంట్ అసలు ఉంటుందా పోతుందో తెలియదు. ఇంతకుముందు బాగుండన్న, ఇప్పుడైతే అసలు సరిగా ఉండట్లేదు అన్న. ఇక్కడ కూడా మంచి అనిపించట్లేదు అన్న. మీరే ఎలాగైనా గట్టిగా మాట్లాడాలి, మేము మీకు తప్పకుండా హెల్ప్గా ఉంటామన్నా. మీరు మాత్రం పోరాటం ఆపకండి. తీన్మార్ మల్లన్న ఇంతకుముందు ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అప్పుడేమో ఇప్పుడు కూడా కేసీఆర్ మీద ఏడుస్తున్నాడు అన్న. అది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఓడిపోయిండు సరే, ఇంట్లో కూర్చున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అడగాలి కదా రేవంత్ రెడ్డి గారు. మీరు 9 తారీఖు వేస్తున్నది ఎక్కడ పోయిందని అడగాలి కదా తీన్మార్ మల్లన్న. అడగట్లేడన్న, అది తప్పు కదా, అడగాలి కదా. ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చాయని చెప్పి ఆయన మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు కదన్న.
అవునవును.
మళ్ళీ అది కూడా అడగాలి కదా. ఎవరు పట్టించుకోవట్లేదన్న. ఎక్కడ పోతున్నా అర్థమవుతలేదు. మనం ఎక్కడ ఏదో అనుకున్నాం తెలంగాణ అంటే, మళ్ళీ ముందుకు వచ్చేటట్టు ఉందన్న. ఇది మంచిగా అనిపించట్లేదు అన్న.
అంతే అన్న, మనం నిజాలు చెప్తే ప్యాకేజీ అంటారు, అబద్ధాలు చెప్తే వాళ్ళకి అందంగా కనబడతాయి.
తప్పు అన్నది, తప్పు తప్పు. మీరు అప్పుడు కూడా ఉన్నప్పుడు మీరు అప్పుడు ఆ పార్టీ కాంగ్రెస్ తరఫున మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు నిజానికి ఏంటంటే నిజం నిర్భయంగా చెప్తున్నారు కాబట్టి మేము మీకు హర్షప్ అని చెప్తున్నాం అన్న.
అవును.
అంతే.
Thank you, thank you అండి, thank you so much.
అలాగే మీరు ముందుకెళ్ళండి, డెఫినెట్లీ మనకు మంచిగా మళ్ళీ మంచి రోజు రావాలని కోరుకుంటున్నాం అన్న.
Thank you, thank you అబ్బా,
చూడండి అన్న, మాట్లాడండి.
Thank you.
Thank you అన్న.
అది వాస్తవాలు. ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలరా, నిజాలను చాలా క్లారిటీగా చెప్తా. వాళ్ళు ఎవరు కామెంట్లు చేయాల్సిన అవసరం లేదు, మనకు డైరెక్ట్ ఫోన్ చేయవచ్చు. హలో,
అన్న.
నమస్తే అన్న.
బాగుండ్రా అన్న?
ఫైన్ అన్న, మీరు ఎట్లున్నారు చెప్పండి అన్న.
సూపర్. కాంగ్రెస్ కు ఓటేసిరి మోసం, ఇంత మోసం అయిపోయిందన్న.
రైతు బంధు లేదు, కనీసం పింఛన్ కూడా
కొంచెం గట్టిగా మాట్లాడండి అన్న.
కనీసం పింఛని 4000 ఇస్తా అన్నారు, గదే 2000 ఇచ్చిర్రు. అది మొన్న బల్మీటికి. మొత్తం అంత ఘోరం ఉందన్న.
ఓకే.
కరెంటు కూడా కరెక్ట్ వస్తలేదు. ఇవాళ మధ్యాహ్నం 2 నుంచి 5 దాకా పోయింది. ఏర్పడకుండా పావు గంట అరగంట అట్లా తీసేసుకుంటా బస్సులలో ఇబ్బంది. అసలు మనం మొగలకైతే అసలు విలువే లేదన్న, వేస్ట్. బస్సులో పోవాలంటే కూడా వేస్ట్. ఘోరం ఉంది. ఏమనంటే ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ. కేసీఆర్ అన్నట్టు కరెక్ట్ జరుగుతుంది. రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు బేబీ. కరెక్ట్ మాట్లాడింది అన్న కేసీఆర్. కాకపోతే మోసం చేస్తున్నారు.
Thank you అన్న.
తినే కంచాల మన్ను పోసుకున్నారు, ఇప్పుడు బాధపడతారు.
అవును, thank you అన్న.
మీరు ఇట్లనే చేయండి అన్న, మీరు ఇట్లనే కంటిన్యూ చేయండి అన్న, ఎవరికి బాధపడదు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. Hello hello
Hello sir, Rythu Bandhu పడతలేదు సార్.
అదే రేవంత్ రెడ్డి అదే మరి పడుతుందా లేదా అనే కాల్ పెట్టింది. తెలంగాణ ప్రజలందరికీ తెలవాలి కదా,
ఆయన కదా సార్, ఈ రేవంత్ రెడ్డి గెలిచి కూడా ఏం మతలబు లేనట్టున్నది.
అంతేనా?
మరి ఏమో సార్, అట్టి మాటలు కోతలు కూసినట్టు కూసిన మాటలు ప్రజలకు మబ్బెట్టేనికి ఏం పని ఏం చేస్తుంది సార్? ఏం పని చేయట్లేదు, అట్టి మాటల మీద ఎలగొడుతుంది అన్ని.
అప్పుడు ఓటు ఎవరికి వేసినావా మరి?
మేము ఓటా? మేము ఓటు వేసినాం, కాంగ్రెస్కి వేసినాం. ఏమంటే ముఖ్యమంత్రి ఆయన ఉంటాడా, కేసీఆర్ ఉంటాడు అనుకున్నాం, కానీ ఎమ్మెల్యే పోతే ఏం కానీ ముఖ్యమంత్రి ఆయన ఉంటాడు అనుకున్నాం. కానీ ఇట్లా ముఖ్యమంత్రి మంచి పని చేయడానికి ఓడగొట్టేసి ఈయన చేస్తే ఈయన మంచి చేస్తాడని చేస్తే ఈయన అట్టి వేస్ట్ కదా అన్నట్టు.
అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ ఎట్లుంటాడు నువ్వు కాంగ్రెస్కి ఓటేసినాక?
మరి అది కాదు, ఇప్పుడు మనకేమనంటే ఈ లోకల్ పూర్తిగా ఎమ్మెల్యే మంచిగా ఉంటాడు కదా, ఎమ్మెల్యే గెలిపిస్తే అక్కడ మీద ముఖ్యమంత్రి ఆయన ఉంటుండదు అనుకో, మనం ఒకేనేసి వేస్తే గెలుస్తాడు అన్నట్టు ఏముంటుందండి.
అవును అవునవును,
అందుగురించి చేసినా కానీ ఆయనకు వేసి కూడా వేస్ట్ ఉన్నట్టున్నది.
అంతేనా?
అయినా కానీ సార్, ఆయనకు కేసీఆర్కు ఉన్నంత అనుభవం ఈయనకు లేదు. ఆయనకు అనుభవం లేకనే ఇట్లున్నాయి మరి పనులు. అది ఎప్పుడు వేస్తాడు సార్?
ఇక అడగాలి, ఆయనకే తెలవాలి, రేవంత్ రెడ్డి గారికి.
అంటే ఇప్పుడు నీ ఫోన్లో చూసి నీ నంబర్ చూసినా ఇప్పుడు చెప్తే నంబర్ చూసి నీ నంబర్ కొట్టినావు అన్నాడు.
అవునవును, thank you. Hello
నమస్తే రంజిత్ బాయ్.
నమస్తే అండి, చెప్పండి.
రంజిత్ బాయ్, ఇంకా రైతు బంధు వల్లే 1 ఎకరా 36 గుంటలు ఉంది. ఇక నేను నర్సాపూర్, మెదక్ డిస్టిక్ నర్సాపూర్ నుంచి మాట్లాడుతున్నా.
ఓకే
అదే మీకు చెప్పుదాము అని.
ఓకేనే, thank you.
Thank you అన్న.
చెప్పలే, తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లవారు, చాలా ధైర్యవంతులు, చాలా చైతన్యవంతులు. మార్పు మార్పు అని చెప్పలే 3 నెలల తర్వాత ఇప్పుడు నా మీద ఆరోపణలు చేసే ప్రతి ఒక్కరు ఒక 3 నెలల తర్వాత మళ్ళీ నా అడుగు జాడల్లో నడవపోతే అడుగుర్రి, మీరు చూడుర్రి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే
సార్, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు బొమ్మిడి రంగారెడ్డి, వనస్థలిపురం.
చెప్పండి సార్.
ఏంటి మీ ప్రోగ్రామ్ ఇప్పుడు దేని మీద?
ఇప్పుడు ఏంటి అంటే 30 రోజుల పాలనకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సంక్రాంతికి సంబంధించి కష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా అని పెట్టామండి.
సంక్రాంతి మీద?
అవునండి, ఓవరాల్గా. ఎందుకంటే రైతులు సంతోషంగా ఉన్నారా, యువత ఎట్లున్నా, 30 రోజులలో ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నీ చేస్తా అని చెప్పారు కదా, ఎట్లా వాళ్ళ పాలన మీద రివ్యూ.
ఆహా. ఇప్పుడు 30 రోజులలో ప్రభుత్వం ఏర్పడి.